నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం 9వ తరగతిలోని 24వ పాఠం రోడ్డు భద్రత విద్య ఈ యొక్క లెసన్ ఆల్రెడీ నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ లెసన్ సంబంధించి 7వ తరగతిలోని 12వ పాఠం రవాణా వ్యవస్థలో ప్రాధాన్యత, 9వ తరగతిలోని 24వ పాఠం రోడ్డు భద్రత విద్య, అదేవిధంగా academic text book intermediate second ఇయర్లోని 20వ పాఠం రవాణా సౌకర్యాలు నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లోనే 9వ పాఠం ప్రపంచ రవాణా ఈ యొక్క పాయింట్ గురించి నేర్చుకుందాం. ప్రతి అంశాన్ని కూడా టెక్స్ట్ బుక్ నుండి అందిస్తున్నాం. దీనికి రిలేటివ్గా ఉన్న పాయింట్స్ టెక్స్ట్ బుక్లో ఏ ఏరియాలో అయితే సంబంధించిన అంశాలు ఉన్నాయో అన్ని అంశాలని కూడా ఒకే చోట చేర్చి dsc పర్పస్ నిమిత్తం మీకు అందించడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోతో 9th క్లాసులో ఉన్న లెసన్స్ అన్నింటికి సంబంధించి అకాడమీ లెవెల్లో కంప్లీట్ చేసుకున్నాం. తర్వాత వీడియోలో 10th class వీడియోల గురించి నేర్చుకుందాం. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. ప్రపంచ రవాణాకు సంబంధించి ముఖ్యమైన అంశాలు. ముఖ్యాంశాలు ఏంటి అంటే ప్రపంచ రవాణాకు సంబంధించి వివిధ సందర్భాలలో ఈ రవాణాను ఏ విధంగా పేర్కొంటారు అంటే మానవ జీవనాడి అంటారు. రవాణాని మానవ జీవనాడి అంటారు. అంతేకాకుండా ధరలు పెరుగుదల, తరుగుదల నియంత్రణకు ఈ రవాణా అనేది ముఖ్యమైన సాధనం. ధరలు పెరగడానికి తగ్గడానికి కూడా ఈ నియంత్రణకు రవాణా అనేది ముఖ్య సాధనం. అదేవిధంగా దేశ ఆర్థిక అభివృద్ధికి రవాణా అనేది వెన్నెముక. దేశం యొక్క ఆర్థిక అభివృద్ధికి రవాణా వెన్నెముక, అస్పర్శనీయ వనరు అని రవాణాను పేర్కోవడం జరుగుతుంది. ఈ రవాణా యొక్క అంతిమ లక్ష్యం ఏంటి అంటే ప్రయాణికులు, సరుకులు చేరవేయడం. ఇది అంతిమ లక్ష్యం. రవాణా యొక్క అంతిమ లక్ష్యం ఏంటి అంటే ప్రయాణికులు, సరుకులు చేరవేయడం. ఈ రవాణా అనేది తృతీయ రంగానికి చెందిన వనరు. అంటే వ్యవసాయ రంగము, పారిశ్రామిక రంగము, ఈ రెండు కూడా ప్రథమ, ద్వితీయ రంగాలు. తృతీయ రంగానికి చెందిన వనరు ఏంటి అంటే రవాణా. తర్వాత ఇది భవన నిర్మాణ శాస్త్రం, సివిల్ మెకానికల్ ఇంజనీరింగ్ ఈ యొక్క శాస్త్ర పరిధిలోనిది. రవాణా అనేది భవన నిర్మాణ శాస్త్రము, సివిల్ మెకానికల్ ఇంజనీరింగ్ పరిధిలోనిది. తర్వాత మొదట రాళ్ళు మట్టితో రోడ్డు మార్గం. ప్రపంచంలోనే మొట్టమొదటి రాళ్ళు మట్టితో రోడ్డు మార్గం ఎక్కడ వేయబడింది అంటే ఇంగ్లాండ్లోని గ్లాస్బర్రీ ప్రాంతంలో. ఇంగ్లాండ్లోని గ్లాస్బర్రీ ప్రాంతంలో ఎప్పుడు వేశారు అంటే క్రీస్తుపూర్వం 4000 సంవత్సరంలో కనిపించడం జరిగింది. ఇంగ్లాండ్లోని గ్లాస్బర్రీ ప్రాంతంలో క్రీస్తుపూర్వం 4000 సంవత్సరంలో మొట్టమొదటి రాళ్ళు మట్టితో రోడ్డు మార్గం కనిపించింది. తర్వాత కలప, చెక్క, కర్రతో కట్టిన మార్గం ఎప్పుడు కనిపించింది అంటే 3870లో కనిపించింది. కలప, చెక్క, కర్రతో కట్టిన మార్గం ఎప్పుడు కనిపించింది అంటే 3870లో కనిపించింది బీసీలో. తర్వాత భారత్లో ఇటుక, రాతితో కట్టిన రోడ్లు మన దేశంలో అయితే మొహంజోదారో నాగరికతలో కనిపించాయి 3000 బీసీలో. మొట్టమొదటి రాళ్ళు మట్టిది అయితే గ్లాస్బరీ ప్రాంతంలో 4000లో కనిపించింది. తర్వాత కలప చెక్కతో కట్టిన రోడ్డు అయితే 3870లో కనిపించింది. తర్వాత భారతదేశంలో అయితే రాతి, ఇటుక వీటితో కట్టిన రోడ్లు 3000 బీసీలో మొహంజోదారో నాగరికతలో కనిపించాయి. దీని తర్వాత ఇనపరాళ్లతో నిర్మించిన రోడ్లు 312 బీసీలో ఎక్కడ కనిపించాయి అంటే రోమన్ సామ్రాజ్యం, యూరప్, ఉత్తర అమెరికాలో. ఇనుప రాళ్లతో నిర్మించిన రోడ్లు ఎక్కడ కనిపించాయి అంటే రోమన్ సామ్రాజ్యం, యూరప్, ఉత్తర అమెరికా. తర్వాత రోడ్డు రవాణా. రవాణా వ్యవస్థలో ముఖ్యమైనది ఏంటి అంటే రోడ్డు రవాణా. ఇందులో ఈ రోడ్డు రవాణాని భూతల రవాణాని, రైలు రవాణాని విభజించడం జరిగింది. ప్రపంచ రవాణా వ్యవస్థలో రోడ్డు రవాణాని భూతల రవాణాని, రైలు రవాణాని విభజించడం జరిగింది. ఇప్పుడు భూతల రవాణా సంబంధించి రైలు మార్గాల కన్నా భూతల రవాణా అనేది చౌకైనది. భూతల రవాణా రైలు మార్గాల కన్నా చౌకైనది. అంటే రైలు మార్గాలు ఏర్పాటు చేయడానికి ఎక్కువ ఖరీదుతో కూడుకున్న పనిది. భూతల రవాణా అయితే రైలుతో పోల్చుకుంటే చౌకైనది. తర్వాత విశ్వవ్యాప్త రవాణా సౌకర్యాలకు అత్యంత ఆవశ్యకం ఏది అంటే రోడ్డు రవాణా. ప్రపంచవ్యాప్తంగా ఉన్న రవాణా సౌకర్యాలన్నింటికీ కూడా అత్యంత ఆవశ్యకమైనది రోడ్డు రవాణా. తర్వాత ఈ రోడ్డు రవాణా జంతువుల ద్వారా రవాణా చేసేవారు. ఈ జంతువుల ద్వారా రవాణా చేసే సమయంలో 32 నుంచి 36 కిలో బరువుతో 16 నుంచి 24 కిలోమీటర్లు ఒక మనిషి రోజులో ప్రయాణించేవాడు. ఈ జంతువుల ద్వారా రవాణాలో 32 నుంచి 36 కిలో బరువుతో 16 నుంచి రోజుకి 24 కిలోమీటర్లలో ప్రయాణించేవాడు మనిషి. తర్వాత వివిధ ప్రాంతాలలో రవాణా సాధనాలు అంటే ఏ ఏ ప్రాంతాల్లో ఏవి రవాణా సాధనాలుగా ఉపయోగిస్తున్నారు అంటే ఇక్కడ ధ్రువ ప్రాంతంలో అయితే స్లెడ్జ్ బళ్ళు. ధ్రువ ప్రాంతంలో రవాణా సాధనం ఏంటి అంటే స్లెడ్జ్ బళ్ళు. పీఠభూమి ప్రాంతంలో యాక్ జంతువులు. అదేవిధంగా ఎడారి ప్రాంతంలో ఒంటెలు. ఉష్ణమండల ప్రాంతంలో అయితే గేదె, ఆవు, ఎద్దు, గుర్రం. గేదె, ఆవు, ఎద్దు, గుర్రం. ఈ గుర్రం అనేది 19వ శతాబ్దంలో ఎక్కువగా ఉపయోగించబడిన రవాణా సాధనం. 19వ శతాబ్దంలో ఎక్కువగా ఉపయోగించబడిన రవాణా సాధనం. అదేవిధంగా రైడింగ్ రవాణాకు, వాణిజ్య అవసరాలకు, ఆర్థికపర లాభసాటికి ఈ గుర్రం రవాణా అనేది బాగా ఉపయోగపడేది.
రైడింగ్ రవాణా, వాణిజ్య అవసరాలు, ఆర్థికపర లాభసాటి, వీటికి గుర్ర రవాణా అనేది ఎక్కువగా ఉపయోగపడుతూ ఉండేది. ప్రపంచ రోడ్డు మార్గాలు. ఈ ప్రపంచ రోడ్డు మార్గాల్లో ప్రపంచంలోని రోడ్డు మార్గాల్లో మొట్టమొదటి స్థానం ఏ దేశానిది అంటే అమెరికాది, 2 భారతదేశం, 3 చైనా. ప్రపంచ రోడ్డు మార్గాల్లో మొదటి స్థానం అమెరికా, 2 భారతదేశం, 3 చైనా. ఇప్పుడు భారతదేశానికి సంబంధించి 1542లో Sher Shah Suri India Grand Trunk Road నిర్మించాడు. మన దేశంలో 1542లో షేర్షా సూర్, ఇతడు సూర్యవంశస్థుడు, ఈయన ఇండియా గ్రాండ్ ట్రంక్ రోడ్డు నిర్మించడం జరిగింది. తర్వాత బోట్స్ టర్నిప్కి ట్రస్టీ, ప్రపంచంలో బోట్స్ టర్నిప్కి ట్రస్టీ ఇది 1706 నుంచి రోడ్లు నిర్మించింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న రోడ్లన్నీ కూడా బోట్స్ టర్నిప్కి ట్రస్టీ ఈ సంస్థ 1706 నుంచి రోడ్లు నిర్మించింది. తర్వాత ప్రపంచ ప్రసిద్ధి చెందిన మార్గాలు గురించి చూస్తే ట్రాన్స్ కెనడియన్ రోడ్డు మార్గం, Pan American Express Highway, Australian trans continental మార్గం, ఇవి ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన రోడ్డు మార్గాలు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన రోడ్డు మార్గాలు ఏంటి అంటే Trans Canadian, Pan American Express Highway, Australian trans continental మార్గం. తర్వాత రైలు మార్గాలు. అత్యంత చౌకగా, వేగంగా, ఎక్కువ బరువులు మోయగల రవాణా వ్యవస్థ ఏది అంటే రైలు మార్గం. అత్యంత చౌకగా, వేగంగా, ఎక్కువ బరువులు మోయగల రవాణా వ్యవస్థ. ఇది భూమి మీద పెద్ద మొత్తంలో వస్తువులను, ప్రయాణికులను మోసుకెళ్లే సులువైన సాధనం. ఈ రైలు మార్గం అనేది భూమి మీద పెద్ద మొత్తంలో వస్తువులను, ప్రయాణికులను మోసుకెళ్లే సులువైన సాధనం. 18వ శతాబ్దంలో ఈ యొక్క రైలు మార్గం అనేది ఆవిష్కరించబడింది. ప్రపంచంలో మొట్టమొదటి రైలు ఎక్కడ నుండి ఎక్కడికి అంటే ఇంగ్లాండ్లో స్టాక్టన్ టు డార్లింగ్టన్ ఈ మధ్య ప్రయాణించడం జరిగింది. ప్రపంచంలోనే మొట్టమొదటి రైలు ఇంగ్లాండ్ దేశంలోని స్టాక్టన్ నుండి డార్లింగ్టన్ మధ్య ప్రయాణించింది. ఫ్రాన్స్లో అయితే 1827లోను, అమెరికాలో 1830, జర్మనీలో 1835, రష్యా 1836లో రైలు మార్గాలు అనేవి ఏర్పాటు చేయబడ్డాయి. ప్రపంచంలో రైలు మార్గాలు ఫ్రాన్స్లో 1827, అమెరికాలో 1830, జర్మనీలో 1835, రష్యా 1836లో రైలు మార్గాలు అనేవి ఏర్పాటు చేయబడ్డాయి. మొట్టమొదటి రైలు ఎప్పుడు నడిచిందంటే 27వ తారీఖు 9వ నెల 1825లో ఇంగ్లాండ్లోని స్టాక్టన్ నుండి డార్లింగ్టన్ మధ్య 27వ తారీఖు 9వ నెల 1825.
27వ తారీఖు 9వ నెల 1825 ఇంగ్లాండ్లో స్టాక్టన్ నుండి డార్లింగ్టన్ మధ్య మొట్టమొదటి రైలు నడిచింది. తర్వాత భారత్లో మొదటి రైలు మార్గం, ఇది ప్రపంచానికి సంబంధించి భారత్లో మొదటి రైలు మార్గం చూసినట్లయితే 16వ తారీఖు 4వ నెల 1853 నడిచింది. 16వ తారీఖు ఏప్రిల్ 1853. ఇది ముంబై నుంచి టానా వరకు. దీనికి 1+6 కోచ్లు ఉన్నాయి ఈ ట్రైన్కి. ఈ ట్రైన్ కోచ్లు ఏంటంటే 1+6, 1+6. తర్వాత ఆంధ్రప్రదేశ్లో మొదటి రైలు మార్గం గురించి చూసినట్లయితే 1862లో మన రాష్ట్రంలో మొట్టమొదటి రైలు ప్రయాణం చేసింది ఎక్కడి నుంచి? పుత్తూరు నుంచి రేణిగుంట. పుత్తూరు నుంచి రేణిగుంట ఈ మధ్య ప్రాంతంలో 1862లో ఆంధ్రప్రదేశ్లో మొదటి మార్గం రైలు మార్గం అనేది ప్రయాణించింది. తర్వాత వేగంగా నడిచే రైళ్లు చూసినట్లయితే ఫ్రాన్స్లో టీవీజీ ట్రైన్స్ అంటాం. ఫ్రాన్స్లో వేగంగా నడిచే ట్రైన్స్ ఏవి అంటే టీవీజీ ట్రైన్స్. అదేవిధంగా జపాన్లో బుల్లెట్ ట్రైన్స్. ఇవి ప్రపంచంలోనే వేగంగా నడిచే ట్రైన్స్ ఇవి. తర్వాత రైలు మార్గాల వర్గీకరణ. రైలు మార్గాలు చూస్తే సాంద్ర రైల్వేలు, ప్రాంతీయ జాతీయ రైల్వేలు, ఖండాంతర రైల్వేలు ఇలా వర్గీకరించడం జరిగింది. ఇందులో సాంద్ర రైల్వే అనేది పారిశ్రామిక ముఖ్య పట్టణాలతో దేశంలో ప్రయాణం చేసేవి సాంద్ర రైల్వేలు. పారిశ్రామిక ముఖ్య పట్టణాలు ఎక్కడైతే ఉన్నాయో వాటిని కలుపుకుంటూ దేశంలో ప్రయాణం చేసేవే సాంద్ర రైల్వేలు. ఉదాహరణ చూసినట్లయితే అమెరికా, ఐరోపా, రష్యా. తర్వాత ప్రాంతీయ జాతీయ రైల్వేలు. ఈ ప్రాంతీయ జాతీయ రైల్వేలు ఎక్కువ దూరాలు కలుపుతూ దేశంలో ప్రయాణించేవి. ఎక్కువ దూరాలను కలుపుతూ దేశంలో ప్రయాణించే రైళ్ళు ఏవి అంటే ప్రాంతీయ జాతీయ రైల్వేలు. తర్వాత ఖండాంతర రైల్వేలు. ఈ ఖండాంతర రైల్వేలు కాంటినెంటల్ రైలు మార్గాలు అంటాం. ఖండాల తీరాలను కలుపుచు పట్టణాల గుండా వేయబడినవే ఖండాంతర రైల్వేలు. తీర ప్రాంతాల్లో పట్టణాలన్నీ కలుపుచూ వేయబడ్డ రైలు మార్గాలను ఖండాంతర రైల్వేలు అంటారు. తర్వాత భూమి మీద రైలు ప్రయాణం తెలియని వారు 1/2 వంతు ఉన్నారు. రైలు ప్రయాణం అంటేనే తెలియని వారు భూమి మీద 1/2 వంతు ఉన్నారు. తర్వాత రైలు మార్గాల స్థానం చూసినట్లయితే మొట్టమొదటి స్థానం అమెరికాది. రైలు మార్గాల వర్గీకరణలో ఈ రైలు మార్గాలకు సంబంధించి ప్రపంచంలోని మొదటి స్థానం ఆక్రమించిన దేశం ఏది అంటే రైలు మార్గాలకి అమెరికా. అదేవిధంగా రోడ్డు మార్గాలకి కూడా అమెరికానే. 2 CIS. CIS అంటే Commonwealth of Independent States, CIS అంటాం. 3 రష్యా, 4 చైనా, 5 భారతదేశం. 5 భారతదేశం. ఇవి రైలు మార్గాల స్థానాలు.